మీ జీవితంలో ఇవి ఉంటే మీరు చాలా అదృష్టవంతులు. ఏంటి అవి? ఏముంటే మనం అదృష్టవంతులుగా ఉండవచ్చు? అలాగని ఎందుకు ఈ వీడియో ద్వారా నేను చెప్పాలనుకుంటున్నా అంటే ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు చివరి వరకు వినండి. విని ఏది మనకి ఉంటే అదృష్టమో తెలుస్తుంది. చాలామంది తమ జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు తాము ఎందుకు బ్రతుకున్నామా అని తమని తామే నిందించుకున్న సందర్భాలు చాలా ఉంటాయి. మనుషులుగా మనకు ఆ దేవుడు ఇచ్చిన వాటితో ఆనందంగా బ్రతకడానికి చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. ఆనందంగా జీవించడానికి బదులుగా ఎక్కువ ఆందోళనకు లోనవుతూ పశ్చాత్తాపడుతూ మన జీవితంలో లేని వాటి గురించి, మనం చేయని వాటి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాం. అసలు నిజం ఏంటంటే, మీకు గనుక సమయం ఉంటే శాంతంగా ఆహ్లాదకర వాతావరణంలో నేను చెప్పబోయేది ఖచ్చితంగా మీరు వినండి. అప్పుడు మీకు ఈ ప్రపంచంలో బ్రతికి ఉన్న చాలామంది మనుషుల జీవితాల కంటే తమ జీవితాలు చాలా బాగున్నాయి అని అనిపిస్తుంది. ఈ రోజుటికి కూడా చాలామంది ప్రజలు తమ నిత్యావసర వస్తువుల కోసం ఎన్నో కష్టాలు పడుతున్నారు. దానితో పాటు వాళ్ళు వాళ్ళ జీవితాల్లో ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నారు. కానీ మనుషులు స్వభావరీత్యా తమకు ఉన్నవాటితో సంతృప్తి చెందరు. లేని వాటి కోసం తాపత్రయపడుతూ ఎప్పుడూ ఏడుస్తూ ఉంటారు. ఈ విషయం నిజం అని రుజువు చేయడానికి నేను కొన్ని మీకు చెప్తున్నాను. ఇవి కనుక మీ జీవితంలో ఉంటే మిమ్మల్ని మీరు చాలా అదృష్టవంతులుగా భావించండి. దానితో పాటు అడగకుండానే ఇవన్నీ ఇచ్చి ఆశీర్వదించిన ఆ దేవుడికి ధన్యవాదాలు తెలపండి. ఈ ప్రపంచంలో ఎంతోమంది ఈ రోజుకు ఇల్లు లేక దుర్భర జీవితాన్ని అనుభవిస్తున్నారు. మీకు కనుక ఉండడానికి ఒక ఇల్లు ఉంటే ఈ భూమిపై ఉన్న అతి కొద్ది మంది అదృష్టవంతుల్లో మీరు ఒకరు. మీకు ఒక పెద్ద భవంతి ఉండక పోయి ఉండొచ్చు, లేదా మీది అంత పెద్ద ఇల్లు కాకపోవచ్చు. మీరు అద్దె ఇంట్లోనే ఉంటూ ఉండొచ్చు, లేదా మీరు చాలా చిన్న ఇంట్లో నివసిస్తూ ఉండొచ్చు. అయినా కూడా మిమ్మల్ని మీరు అదృష్టవంతులుగా భావించండి. ఎందుకంటే మీరు నివసిస్తున్న స్థలాన్ని ఇల్లుగా పిలుచుకోవచ్చు కాబట్టి. మీరు ఆకలితో ఉన్నారా? ప్రతిరోజు ఖరీదైన హోటల్స్కి వెళ్ళి రుచికరమైన భోజనం ఆనందిస్తూ తినకపోయి ఉండవచ్చు. మీరు ఎంతో విలాసవంతంగా ఆహ్లాదకరమైన వాతావరణంలో రకరకాల వంటలు రుచి చూడకపోయి ఉండొచ్చు. కానీ ఖాళీ కడుపుతో మీరు బయటికి వెళ్ళడం లేదు అంటే మీరు అదృష్టవంతులే. మీరు తినే ఆహారం అంత రుచిగా ఉండకపోయి ఉండొచ్చు, కానీ అది మిమ్మల్ని ఆకలి నుండి కాపాడుతుందని మర్చిపోకండి.
త్రాగటానికి స్వచ్ఛమైన నీరు దొరుకుతుందా? సంవత్సరాలు గడిచే కొద్దీ త్రాగే నీరు దొరకడమే కష్టమైపోతుంది. ఇలాంటి సమయంలో స్వచ్ఛమైన సురక్షితమైన నీరు మీరు త్రాగగలుగుతున్నారంటే మీరు ఖచ్చితంగా అదృష్టవంతులే. ఈ భూ ప్రపంచంలో కోట్ల మంది ప్రజలు ఒక్క చుక్క స్వచ్ఛమైన నీటి కోసం పరితపిస్తున్నా మీరు మంచినీరు త్రాగటానికి అవస్థలు పడనవసరం లేదు. కాబట్టి మీరు ధనవంతులతో సమానం. మీ చుట్టూ మిమ్మల్ని ప్రేమించేవారు, సంరక్షించేవారు ఉన్నారా? మీరు ఎంతో ధనవంతులై ఉండవచ్చు, కానీ మీ చుట్టూ మిమ్మల్ని ప్రేమించేవారు లేకపోతే మీ జీవితం ఎంతో బాధాకరంగా మారుతుంది. మిమ్మల్ని సంరక్షించే ఒక కుటుంబం, మిమ్మల్ని అమితంగా ప్రేమించే స్నేహితులు మీ చుట్టూ గనుక ఉంటే అది మీరు ఎప్పుడూ చేసుకున్న అదృష్టం. కొన్నిసార్లు వాళ్లతో ఉండటం మీకు విసుగు అనిపించవచ్చు, మరి కొన్నిసార్లు వాళ్లతో గడపడం చాలా కష్టంగా మారవచ్చు. కానీ వాళ్లే కనుక లేకపోతే మీ జీవితం మరింత దుర్భరమవుతుంది. మీరు ఎవరితోనూ కలహించేలా వ్యవహరించకుండా మీ చుట్టూ ఉన్న మనుషులు మిమ్మల్ని వెనక్కి లాగుతున్నారంటే మీ జీవితం నిజంగా అదృష్టమైనది. మీకు చెడ్డ అలవాట్లు లేకపోతే ఇప్పుడున్న ఈ ఆధునిక ప్రపంచంలో ఉన్న ఎన్నో రకాల చెడ్డ అలవాట్లకు ఆకర్షితులై బానిసలై వ్యసనపరులుగా మారుతున్నారు చాలామంది. కొంతమంది ధూమపానాన్ని, మద్యపానాన్ని ఇష్టపడతారు, మరి కొంతమంది మాదక ద్రవ్యాలను ఇష్టపడతారు. ఒక మనిషి జీవితాన్ని నరకప్రాయం చేయడానికి ఎన్నో రకాల వ్యసనాలు అందుబాటులో ఉన్నాయి. మిమ్మల్ని మీరు ఇలాంటి చెడ్డ అలవాట్ల బారిన పడకుండా నిగ్రహించుకోగలిగితే మీరు చాలా అదృష్టవంతులు. మీరు చాలా ఆరోగ్యంగా ఉన్నారా? ఎవరైనా మనిషి అనారోగ్యానికి గురైతే అతను తన జీవితంలో ఎంతో నష్టపోతాడు, ఎన్నో బాధలను అనుభవిస్తాడు. బాగా ఆరోగ్యంగా జీవితాన్ని గడపడం కూడా ఒక దీవెనే. ఆరోగ్య విశిష్టతను వివరిస్తూ ప్రపంచవ్యాప్తంగా ఎంతో ప్రాచుర్యం పొందిన సామెత ఏంటంటే, ఎవరైతే ఆరోగ్యాన్ని కోల్పోతారో అలాంటి వాళ్ళు వాళ్ళ జీవితాలు అన్నీ కోల్పోయినట్లే లెక్క. ఎందుకంటే ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు వాళ్ళ జీవితంలో దేనినైనా సాధించగలుగుతారు. వాళ్ళు గతంలో కోల్పోయినది కూడా తిరిగి చేజిక్కించుకుంటారు. ఉన్నదానితో సంతృప్తిగా జీవించండి, లేని దానికోసం తాపత్రయపడకండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ ఈ వీడియోని పదే పదే సార్లు చూడండి. జీవితంలో ఖచ్చితంగా మీలో లోపాలుంటాయి, ప్రతి మనిషిలో లోపాలుంటాయి. ఆ లోపాలను అధిగమించి గొప్ప జీవితాన్ని మీరు జీవించాలని ఒక ఫ్రెండ్గా మీకు నేను చెప్తూ, జీవితంలో మార్పును ఆశిస్తూ, ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండాలని మిమ్మల్ని దీవిస్తూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you, thank you for watching.